హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? ఉజ్జయినికి వెళ్ళి వచ్చినప్పటి నుంచి మరి ఈ ఎండలకి జర్నీ చేసి అయింది తెలీదు, ఏమైంది తెలియదు, కానీ health అంతా బాగాలేదు, అంత హుషారుగా అయితే ఏం లేదు. అందుకే వీడియోలు కంటిన్యూగా పెట్టడానికి కూడా కుదరట్లేదు. ఇంకా పోతే చిన్న వీడియో అయితే ఇవాళ మీకోసం షేర్ చేస్తూ ఉన్నాను. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి అయితే idli చేస్తున్నాను. ఎండ ఎక్కువగానే ఉంది, ఎందుకో కాసేపు బాగుంటే కాసేపు కళ్ళు తిరుగుతా అలాగా హుషారుగా అనిపించట్లేదు. ఇంక ఇంట్లో పనులు కూడా చాలా తక్కువ చేస్తున్నాను. ఆ ఓపిక ఉన్నప్పుడు కొంచెం పని చేసిన ఆ తర్వాత మిగతా పనులన్నీ పిల్లలే చేస్తున్నారు. ఇద్దరు హాలిడేస్ కదా, ఇంట్లోనే ఉన్నారు. ఇంకా పోతే కొంచెం బాగున్నప్పుడు చేస్తున్నా అన్నా కదా. ఇంకా రేపు మాలకొండకి వెళ్ళాలి ఇంకొక వన్ వీక్ తర్వాత. దానికి ఎలాగో మెటీరియల్స్ తెచ్చుకొని కూడా డ్రెస్ మెటీరియల్స్ ఒక పది రోజులు అవుతుంది ఉజ్జయినికి వెళ్ళే ముందు. అది నాదే కొంచెం కొంచెంగా కుడుతున్నా, మొత్తం కూడా ఒకేసారి కుట్టలేకపోతున్నాను. ఇంకా పోతే కొన్ని కొత్త మొక్కలను అయితే తెచ్చి నాటాము ఈరోజు పొద్దున్నే. చాలా రోజుల నుంచి ఎన్నిసార్లు తమలపాకు మొక్క నాటినా కూడా బతకట్లేదు. ఇంక ఈరోజు మళ్ళీ తెచ్చి నాటాము. మరి ఇదైనా ఉంటుందో లేదో తెలీదు. ఇంకా snack plant ఒకటి, ఇంకొకటి ఇందాక చూపించాను కదా, దాని పేరు ఏదో నాకు ఐడియా లేదు. ఈ మూడు కొత్త మొక్కలు నాటాము. ఇంకా తర్వాత కొంచెం ఫ్రెష్ అయిపోయి బ్రేక్ఫాస్ట్ చేసేసాక ఇంకా ఖాళీగా కూర్చోవడం ఎందుకులే, కొంచెం పర్లేదు ఇప్పుడు బాగానే ఉంది అనిపించినప్పుడు ఉన్న కాసేపు పని చేసేస్తా ఉన్నాను. ఇంకా కొంచెం హుషారుగా లేనప్పుడు ఇంకా పడుకొని పోతున్నాను. అలాగే ఎంతసేపు అని పడుకొని ఉంటాము. హర్ష బట్టలన్నీ సర్దుకుంటా ఉంది, ఇంకా నేను కూడా తనకి హెల్ప్ చేస్తూ ఉన్నాను. ఇంకా ఈ బట్టలు సర్దేటప్పుడు ఏంటంటే ఊరు దగ్గర పని చేయడానికి ఎప్పుడన్నా ఇంట్లో పనులకి ఏదైనా అవసరం ఉంటే వస్తారు, వాళ్ళు అడుగుతారనమాట ఈ బట్టలు పాత ఏమన్నా ఉంటే ఇవ్వమని చెప్పి. ఇలా మేము అన్నీ సర్దేటప్పుడు ఏమన్నా మనకు అవసరం లేనివి కొంచెం టైట్ అయినవి అలాంటివి ఉంటాయి కదా, అవన్నీ ఇలా వేసి పెట్టేసి ఊరికి వెళ్ళినప్పుడు వాళ్ళకి ఇస్తాము. ఇంకా పోతే మధ్యాహ్నానికి వంట కూడా హర్షనే చేసింది. అన్నం వండేసి టమాటా పప్పు చేసింది. ఇంకా ఆ పప్పులోకి ఈ ఎండు చేపలు ఉంటే నేను ఫ్రై చేస్తూ ఉన్నాను. ఈ ఒక్క పని చేశాను వంట మటుకు, మిగతా అంతా తనే చేసింది. ఇంక మొత్తానికి వాళ్ళేమో వద్దన్నారు, ఇవి కూడా నా కోసమనే చేసుకున్నా. ఈ రెండు చేపల్ని ఫ్రై చేసుకొని అన్నం అయితే తినేస్తున్నా. తినేసి మళ్ళీ కాసేపు పడుకోవాలి. ఎక్కువసేపు అలాగే కూర్చొని ఉన్నా ఏమన్నా పని చేస్తున్నా కానీ కళ్ళు తిరుగుతున్నాయి, ఎందుకనేది అర్థం కావట్లేదు.
ఇంకా అన్నం తినేసి కాసేపు నిద్రపోయాను. ఇంకా సాయంత్రం లేచి చూసేసరికి వర్షం అయితే సన్న జల్లులాగా పడతా ఉంది. పొద్దునంతా ఫుల్ ఎండ ఉన్నింది, ఇప్పుడేమో ఇలాగా సన్న చినుకులు అయితే పడుతున్నాయి. మొత్తానికి కొంచెం క్లైమేట్ అయితే చల్లబడినట్టే అనిపిస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈరోజు వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కంటిన్యూగా మన ఛానల్ని వాచ్ చేస్తూ ఉండండి.